Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి భైరి. లక్ష రూపాయల జీతం తీసుకునేటువంటి ఒక IT employee కానీ, లేకుంటే ఇంకేదైనా ప్రైవేట్ ఎంప్లాయ్ కానీ, నెల జీతం తీసుకున్నటువంటి తర్వాత రోజుల వ్యవధుల్లో కూడా మరల తన బ్యాంక్ అకౌంట్లో డబ్బులు సేవింగ్లో ఉంచుకోలేనటువంటి పరిస్థితికి ఈ రోజుల్లో యువత కనపడుతున్న పరిస్థితి. ఈఎంఐలా, లోన్లా, ఎక్సెట్రా ఎక్సెట్రా కారణాలు ఏదైనా కూడా ఎంత సంపాదించినా కూడా యువత తన డబ్బులను సేవ్ చేసుకోలేకపోతున్నారు. కారణాలేంటి? ఎందుకు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో యువత డబ్బులను సేవ్ చేసుకోలేకపోతున్నారు? ఎక్కడ తప్పిదం జరుగుతుందో మనం మా మాట్లాడదాం. మనతో పాటు ఫైనాన్స్ ఎక్స్పర్ట్, బ్యాంకింగ్ ఎక్స్పర్ట్ రాంబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ప్రధాన సమస్య యువత ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలామంది మంచిగా సంపాదిస్తున్నారు, యాభై వేలు లక్ష సంపాదిస్తున్నారు ఐటీలో కూడా ఉద్యోగులు.
చెప్పండి.
కానీ జీతం పడ్డ తర్వాత ఆ యొక్క అకౌంట్లో రూపాయి మిగిలినటువంటి పరిస్థితులు చాలామంది దగ్గర, నా ఫ్రెండ్స్ దగ్గర కూడా నేను చూస్తున్నాను సార్. చాలామంది దగ్గర అడిగితే శాలరీ పడిందంటే ఈఎంఐ కట్ అయింది, లోన్ కట్ అయిపోయింది, మొత్తం అయిపోయింది వన్ వీక్లోనే అని చెప్పేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు సార్ ఇంత సంపాదించినా కూడా ఎవరి దగ్గర నిలకడగా లేనటువంటి పరిస్థితి ఈ రోజుల్లో?
ఇవన్నీ కూడా వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితాల మీద, వారి యొక్క వ్యక్తిగత అవసరాల మీద ఉండేటటువంటి ఆ ప్రశ్న ఇదంతా కూడా. ముఖ్యంగా మనం బ్యాంకింగ్ రంగాన్ని చూస్తే పబ్లిక్ సెక్టార్ రంగ బ్యాంకుల్లో దాదాపుగా రెండు వందల ఇరవై లక్షల కోట్ల రూపాయల డిపాజిట్స్ ఉన్నాయి. సో ప్రజల దగ్గర ఉండేటటువంటి సేవింగ్స్ అన్ని కూడా బ్యాంకుల్లో దాచుకోవటం అనేటటువంటిది అలవాటుగా మారినటువంటి బ్యాంకింగ్ రంగం ఇది. అదే రకంగా నూట యాభై లక్షల కోట్ల రూపాయల రుణాలు కూడా ఉన్నాయి. అనేక రకాల రుణాలు, వ్యక్తిగతమైనటువంటి రుణాలు ఇచ్చిన బ్యాంకింగ్ ఇండస్ట్రీ, హౌసింగ్ రుణాలు, అదే రకంగా ఎడ్యుకేషనల్ లోన్స్, రకరకాల లోన్స్ ఇచ్చేటటువంటి. సో ఈ మధ్య కాలంలో కనుక మనం చూస్తే క్రెడిట్ కార్డ్స్ అనేటటువంటిది మరొక విభాగం.
క్రెడిట్ కార్డులు కూడా ఉన్నాయి మనకి ఇప్పుడు ఇంకా.
ఇది డిపాజిట్స్ రుణాలతో పాటుగా క్రెడిట్ కార్డ్స్, డెబిట్ కార్డ్స్ కూడా యూజ్ చేసుకుంటూ వారు దాన్ని బ్యాంకింగ్ని కొంతవరకు ఉపయోగించుకునేటటువంటి అవకాశం ఉన్నటువంటి రంగం ఇది.
అవును అవును సార్.
అయితే దీనిలో మనం ఏంటంటే చాలా మంది చాలా మంది అంటే చదువుకున్నటువంటి యువత ముఖ్యంగా IT రంగంలో కానీ లేదా సర్వీస్ సెక్టార్లో కానీ లక్ష రూపాయలు, లక్షన్నర రూపాయలు కూడా నెలకి జీతాలు సంపాదించేటటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. సో ఈ వీళ్ళందరిలో కనుక మీరు అనేటటువంటి ఒక ఆ సిచ్యుయేషన్ ఎందుకు డెవలప్ అయిందని చూస్తే వారి యొక్క వ్యక్తిగత అవసరాల్లో కన్సూమరిజం బాగా పెరిగిన తర్వాత ఈఎంఐలు అనేటటువంటిది భారంగా పరిణమించినటువంటి నేపథ్యంలో మాత్రమే ఇటువంటివి జరుగుతాయి. అందులో ఎట్లా వస్తుందని అంటే చాలా ఎక్కువ వడ్డీ రేటుతో ఉండేటటువంటి రుణాలు, సపోజ్ వ్యక్తిగతమైనటువంటి రుణం ఎవరైనా తీసుకున్నారనుకోండి, దాదాపు పదకొండు పన్నెండు శాతం వరకు కూడా వడ్డీ వసూలు చేసేటటువంటి బ్యాంకింగ్ రంగం. అదే రకంగా హౌసింగ్ లోన్, హౌసింగ్ లోన్ మీద కూడా తొమ్మిది తొమ్మిదిన్నర శాతం పైన ఉండేటటువంటి. సో ఇవాళ హైదరాబాద్ లాంటి నగరాల్లో కానీ లేదా బెంగళూరు, బాంబే లాంటి నగరాల్లో ఎనభై లక్షల రూపాయలు, కోటి రూపాయలు లోన్ తీసుకున్నప్పుడు వారు పే చేసేటటువంటి ఇన్స్టాల్మెంట్ ఈఎంఐ ఏదైతే ఉందో అది ముప్పై వేలు నలభై వేల రూపాయలు దాటేటటువంటి ప్రమాదం ఇక్కడ.
ఉమ్. అవును.
సో వారు తీసుకున్నటువంటి లక్ష రూపాయల్లో కొంత ఇన్కమ్ ట్యాక్స్ పోగా, అంటే నలభై పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ ఆ ప్యాకెట్లోకి వచ్చేస్తారు వాళ్ళు, ఆ స్టేజ్లో, ఆ కేటగిరీలో.
ఉమ్. ఉమ్.
సో వారు సంపాదించినటువంటి దాంట్లో నలభై శాతం ఇన్కమ్ ట్యాక్స్ పోగా రిమైనింగ్ అరవై శాతంలో స్టాట్యుటరీ ఆబ్లిగేషన్స్ అవన్నీ కొన్ని పోగా మిగిలినటువంటి అమౌంట్ ఈఎంఐలు అనేటటువంటి భారం పడుతున్నది వాటి మీద.
ఉమ్. ఉమ్.
అందుకని వాళ్ళ ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి బ్యాంకులు డిపాజిట్ రేట్ అనేది ఆరు, ఐదున్నర, ఏడు ఆ శాతంలో ఇచ్చిన తర్వాత దాని మీద కనీసం మూడు శాతం వడ్డీ కలుపుకుంటే కానీ వారు దానికి ఆ స్ప్రెడ్ ముందుకు వెళ్ళలేకపోతున్నారు.
ఉమ్.
ఏమైనప్పటికీ కూడా మీరు అనేటటువంటి ప్రశ్నలో వ్యక్తులు వారి యొక్క ప్లానింగ్ అనేటటువంటిది కరెక్ట్గా చేసుకోవాల్సిన అవసరం. ఎక్కువ రుణాలు తీసుకున్నంత మాత్రాన ఆ రుణాలని తిరిగి ఎక్కడైనా మదుపు చేస్తేనే వారికి ఏదైనా ఉపయోగం తప్పిస్తే, తీసుకున్నటువంటి రుణాలను కనుక ఖర్చు పెట్టుకునేటటువంటి వాటిలో కనుక వెళ్తే తప్పనిసరిగా పేమెంట్ అనేటటువంటిది భారంగా పరిణమించేటటువంటి అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
నెలకి లక్ష కాదు రెండు లక్షలు సంపాదించినా కూడా తనకున్నటువంటి ఇన్కమ్ని కనుక సరైనటువంటి రీతిలో కనుక అతను డిస్ట్రిబ్యూట్ చేసుకోకపోతే ఇబ్బందుల్లో పడేటటువంటి, మొత్తం కుటుంబ ఇబ్బందుల్లో పడేటటువంటి ప్రమాదం ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఈ సందర్భంగా ఒక ప్రశ్న సార్, ఇప్పుడు మీరు అన్నట్టు హౌసింగ్ లోన్కి చాలామంది వెళ్తున్నారు. లక్ష జీతం వస్తే వాళ్ళు ఏం చేస్తున్నారంటే కోటి రూపాయలు పెట్టి ఒక ఫ్లాట్ తీసుకుంటున్నారు హైదరాబాద్లో. ఆ లక్ష జీతానికి ముప్పై సంవత్సరాల జీవితాన్ని మొత్తం తాకట్టు పెట్టినట్టుగానే కడుతున్నారు ఈఎంఐలో. సో ఇది అద్దెకు ఉంటే అంత కాకపోవచ్చు, తక్కువలో అద్దెకు ఉండి వచ్చినటువంటి డబ్బుని వేరే ఇంకేమైనా ఇన్వెస్ట్ చేస్తే త్వరగా గ్రోత్ అవ్వచ్చు అనేటువంటి కొంతమంది వాదన కూడా కనిపిస్తుంది. సొంత ఇల్లు కొనుక్కోవడం బెటర్ అంటారా, లేకుంటే చిన్నగా తక్కువలో అద్దెకు ఉండి ఆ వచ్చినటువంటి డబ్బును సేవింగ్ చేసుకుని ఇన్వెస్ట్ చేసుకొని గెట్ ఆన్ అవ్వడానికి బెటర్ ఆప్షన్గా చూస్ చేసుకోవచ్చు అంటారా?
ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగం హైదరాబాద్లోనే కనుక మనం తీసుకుంటే దిల్సుఖ్ నగర్ ఏరియాలోను, కుక్కట్పల్లి ఏరియా, అట్లాగే ఏఎస్ రావు నగర్ ఏరియాలో ఒక రకమైనటువంటి ఆ హౌసింగ్ కాస్ట్ ఉంది.
ఉమ్.
అదే మీరు కోకాపేట లేకపోతే ఈ ప్రాంతాలకు, గచ్చిబౌలి ప్రాంతాలకు వచ్చేటప్పటికి విపరీతంగా రెండు కోట్ల రూపాయల లోపల ఎక్కడా మీకు ఒక అపార్ట్మెంట్ని దొరికేటటువంటి అవకాశం లేదు ఇక్కడ.
ఉమ్.
సో రోజు రోజుకి పెరుగుతున్నటువంటి అపార్ట్మెంట్ ధరలు ఇటు కొంతమందికి మాత్రమే ఉపయోగం. అదే కన్సూమర్ ఒక హౌసింగ్ లోన్ బారోవర్కి వచ్చేటప్పటికి చాలా పెద్ద మొత్తంలో తను లోన్ తీసుకుంటే తప్ప అక్కడ సర్వైవ్ కానటువంటి పరిస్థితి.
ఉమ్. ఉమ్.
సో ఒకసారి లోన్ తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగానే డిస్ట్రిబ్యూట్ చేసుకోవచ్చు. నాకు వచ్చేటటువంటి రెండు లక్షల రూపాయల్లో ఒక యాభై వేల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ పోగా రిమైనింగ్ వన్ అండ్ హాఫ్ ల్యాక్లో ఒక యాభై అరవై వేల రూపాయలు ఇన్స్టాల్మెంట్ అని.
ఉమ్. ఉమ్.
కానీ తర్వాత అతను హౌసింగ్ లోన్ అవైల్ చేసిన తర్వాత అనేక ఖర్చుల్లో కనుక ఇన్వాల్వ్ అయితే ఇది హ్యాంపర్ అయ్యేటటువంటి ప్రమాదాలు.
ఉమ్. ఉమ్.
సో ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఎక్కువ ఇన్కమ్ ఆర్జించేటటువంటి వ్యక్తులు కూడా సరైనటువంటి ప్లానింగ్ కనుక చేసుకోకపోతే తప్పనిసరిగా బ్యాంకులు అతన్ని పీడించేటటువంటి పరిస్థితికి పోతాయి.
అవును.
ఎందుకని ఈ అపార్ట్మెంట్ అంతా కూడా మార్టిగేజ్ అవ్వబడి ఉంటుంది, వీటితో పాటుగా కొంత వ్యక్తిగతమైనటువంటి షూరిటీలు ఉంటాయి. సో ఈ పేమెంట్ కనుక ఎక్కడైనా కనుక మొన్న మనకి హైడ్రా ఎంటర్ అయ్యి అనేక మంది ఇల్లు కూలగొట్టేసింది.
అవును.
అవన్నీ కూడా అది ప్లాన్లో అప్రూవ్ చేసుకున్న తర్వాత కట్టుకున్నటువంటి లోన్లు. ఇవాళ బ్యాంకులన్నీ కూడా ముక్కుపిండి వసూలు చేస్తాయి వాళ్ళందరి దగ్గర. సో కొంతమంది ఆ అపార్ట్మెంట్లు అమ్ముకునేటటువంటి పరిస్థితి, బ్యాంకులే వాటిని బ్యాలెన్స్ చేసేటటువంటి పరిస్థితి. సో సరైనటువంటి ప్రణాళిక లేకుండా ఈ వ్యక్తిగతమైనటువంటి రుణాలు కానీ, హౌసింగ్ రుణాలు కానీ, కార్ లోన్స్ కార్ లోన్స్ కూడా ఎక్కువ ఎక్కువ తీసుకోవడానికి అలవాటు పడ్డారు యువత అంతా కూడా.
అవును సార్.
పదిహేను ఇరవై లక్షల రూపాయల కార్లన్నీ పర్చేజ్ చేసేటప్పుడు స్వతహాగా తనకున్న
ఇప్పుడు రోజు మనకు కూడా ఫోన్లు వస్తున్నాయి సార్. ఏంటంటే ఆల్రెడీ కారు కొనేటప్పుడు మనం ఈఎంఐ తీసుకుంటాం, వాళ్ళు లోన్ ఇస్తారు. అది కాకుండా వన్ ఇయర్ కట్టుకుంటూ ముందుకు వెళ్తుంటే మరలా ఫోన్లు వచ్చి మీకు ఇంకా కారు మీద ఈఎంఐ ఉంది, వచ్చే లోన్ వచ్చే అవకాశం ఉంది, తీసుకోండి అని చెప్పేసి ఫోన్లు వస్తున్న పరిస్థితి.
ఈ ప్రైవేట్ రంగ బ్యాంకులన్నీ కూడా లాభార్జన కోసం మాత్రమే ఉంటాయండి. ఇవన్నీ కూడా ఆ ప్రైవేట్ రంగ బ్యాంకులో లాభాన్ని ఆర్జించడం కోసం కొంతమంది కొంతమందిని అపాయింట్ చేసుకుంటారు. వాళ్ళు ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్, మీరు ఫలానా మీ శాలరీ తనగానే ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ ఇచ్చేస్తారు. ఇచ్చి అక్కడి నుంచి వాళ్ళకి రుణ రుణాలు ఇచ్చిన తర్వాత అప్పటి నుంచి వేధింపులు మొదలవుతాయి. ఇంకోటి కొన్ని కన్సీల్ అయినటువంటి సీక్రెట్ ఛార్జెస్ కూడా ఉంటాయి. ఒక నెల కనుక ఇన్స్టాల్మెంట్ పే చేయడం కనుక లేట్ అయినా, లేదా ఒక రెండు మూడు రోజులు లేట్ అయినా దాని మీద సర్వీస్ ఛార్జెస్ వేయటం, ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా మనకి భారం పడేటటువంటి అవకాశం. సరైనటువంటి ప్లాన్ లేకుండా ఈ రుణాలు అనేటటువంటి జోలికి గనక పోతే వ్యక్తులు వాళ్ళ యొక్క జీవితాలు ఛిద్రం చేసుకునేటటువంటి పరిస్థితులు. కానీ బ్యాంకులను కనుక ఉపయోగించుకుని సరైనటువంటి డైరెక్షన్లో కనుక ప్లాన్ కనుక చేసుకుంటే ఆ బెనిఫిట్ అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ దాన్ని సరిగ్గా కనుక ప్లాన్ చేసుకోకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడేటువంటి ప్రమాదాలు ఉంటాయి.
రైట్. రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం మొదటి రోజు మనం మొదలుకే పెట్టబోతున్నాం కాబట్టి, ముందుకు వెళ్తున్నాం కాబట్టి, ఇప్పుడు మనం చెప్పుకున్న టాపిక్కి యువతకు లేకుంటే IT employees కానీ సాధారణ ఉద్యోగులకు కానీ ఇయర్ మంచిగా గడవాలంటే, ఆర్థికంగా ఫైనాన్షియల్గా గెటాన్ కావాలంటే మీరు ఇచ్చేటువంటి సలహా ఏంటి సార్?
ఇన్వెస్ట్మెంట్ అనేటటువంటిది సరిగ్గా చూసుకోవాలండి. ఇప్పుడు వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నటువంటి ఎంప్లాయీస్ వాళ్ళందరూ కూడా ఇన్వెస్ట్ చేయగలిగినటువంటి ఎంప్లాయీస్ వారు. సో హౌసింగ్ అనేటటువంటి రుణం జీవితంలో ఒకే ఒకసారి తీసుకునేటటువంటి రుణం, రెండోసారి తీసుకోవటం చాలా కొద్ది మందికి మాత్రమే పాసిబుల్. సో ఒక హౌసింగ్ రుణాలు తీసుకున్న తర్వాత వాళ్ళు పెట్టేటటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏదైతే ఉందో, ఈ రోజున బంగారం, వెండి విపరీతంగా రోజుకి మూడేసి వేలు నాలుగేసి వేలు పెరుగుతున్నటువంటి సందర్భం. అదే రకంగా షేర్ మార్కెట్ల జోలికి వెళ్లకుండా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకుంటూ, అదే రకంగా ఈ బంగారం, వెండి లాంటి వాటిలో ఇన్వెస్ట్ చేసుకుంటూ, అక్కడక్కడ రియల్ ఎస్టేట్స్లో కనుక ఇన్వెస్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళి వడ్డీ అనేటటువంటి దాన్ని జాగ్రత్తగా ఆలోచించుకుంటూ హెచ్చు వడ్డీలకు డబ్బులు తీసుకోకుండా, విలాసాలకు వెళ్లకుండా, అదే రకంగా తిరిగి రానటువంటి వాటిలో కనుక ఇన్వెస్ట్ చేసుకుంటే తీవ్రంగా నష్టపోయే ప్రమాదాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి చేసుకోవాల్సిన అంశాలు. బ్యాంకులను ఉపయోగించుకుని ఆ రుణాల ద్వారా కనుక తనకు సరైనటువంటి ప్రణాళిక కనుక వేసిన రోజున తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా బెనిఫిట్ అవుతారు. దీనిలో గోల్డ్ అండ్ సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేయటం, అదే రకంగా మ్యూచువల్ ఫండ్స్ లో డిపాజిట్ చేసుకోవటం అనేటటువంటిది చాలా చక్కటి ఇన్వెస్ట్మెంట్ గా మాత్రం మనం పరిగణించవచ్చు దీన్ని.
Right, thank you thank you so much sir. మొత్తానికి అది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో యువత కానీ ఎంప్లాయీస్ కానీ చాలామంది డబ్బులు ఎర్న్ చేస్తున్నారు, కానీ వాటిని సరైన మార్గంలో ఉపయోగించలేకపోవడం కారణంగానే ఈ యొక్క సేవింగ్స్ అనేవి ఉండలేకపోతున్నాయి. అండ్ ఈఎంఐ లోన్స్ వీటి కారణంగా కూడా బర్డెన్ పడుతుంది అనేటువంటి విషయం కూడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో మరిన్ని బ్యాంకింగ్ అప్డేట్స్, అదేవిధంగా ఫైనాన్స్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.